పండరినాథ్, విశ్వహిందూ పరిషత్ Telangana state general secretary. అయోధ్యలో భవ్యమైనటువంటి రామమందిరం జనవరి 22వ తేదీ నాడు ప్రతిష్టాపన జరుగుతున్నటువంటి విషయము ప్రపంచ యావత్తు విశ్వమంతటికి తెలిసినటువంటి విషయమే. అందులో భాగంగా ప్రతి సనాతన ధర్మీయుడి ఇంటికి ఆ నిర్మాణ ప్రతిష్టాపనలో పూజలో భాగంగా మొట్టమొదటి పూజ అయోధ్యలో జరిగింది. అదే అక్షితల పూజ. ఆ పూజించినటువంటి అక్షితలు దేశమంతటా విశ్వంలో ఉన్నటువంటి సనాతన ధర్మీయుడి అందరి ఇళ్లల్లో కూడా అయోధ్య నుండి పూజించబడినటువంటి అక్షితలు ప్రతి సనాతన ధర్మీయుడి ఇంటికి చేరవేసినటువంటి ఆ కార్యక్రమము విస్తృతమైనటువంటి జనసంపర్క అభియాన్ జరగబోతున్నది. అదే జనవరి 1 నుండి 15 వరకు. కాబట్టి మన తెలంగాణ స్టేట్లో కూడా జనవరి 1 నుండి 15 వరకు 4 లక్షల గ్రామాలకు ప్రతి సనాతన ధర్మీయుడి ఇంటికి అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షతలను అందించే కార్యక్రమం జరగబోతున్నది. ఆ జరగబోతున్నటువంటి కార్యక్రమం యొక్క సంకేతమే ఈరోజు అక్షతల యొక్క పూజా వితరణతో ప్రతి తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలకు ఈ అక్షతలు వితరణ కార్యక్రమం, పూజా కార్యక్రమం ఈరోజు జరిగింది. కాబట్టి ఆ కార్యక్రమంకు సంబంధించినటువంటి ఆ ప్రతి ఇంటికి కూడా అక్షతలు రామ మందిర ప్రతిష్ట చేస్తున్నటువంటి రామ మందిర అయోధ్యలో నిర్మాణాత్మకమైన కార్యక్రమాలు ఏమేమి చేస్తున్నామనేటటువంటి విషయాలతో సూచించబడ్డటువంటి కరపత్రము, అలాగే రామ మందిర నమూనాతో ఉన్నటువంటి ఒక ఫోటో, ఈ మూడింటిని కూడా ప్రతి ఇంటికి అందించేటటువంటి కార్యక్రమం జరగబోతున్నది. అదేవిధంగా ప్రతిష్టాపన రోజునాడు ప్రతి మందిరంలో కూడా నామ సంకీర్తన పారాయణము, మరి ఆ యొక్క ప్రతిష్టాపన సమయానికి శంఖనాదాలు, ఘంటానాదాల యొక్క కార్యక్రమం కూడా ప్రతి గ్రామాల్లో జరగబోతున్నటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి ఆ కార్యక్రమంకు సంబంధించినటువంటి ఆ విషయంలో భాగంగా ఈరోజు ఆ కరపత్రము, పోస్టరు యొక్క విడుదల కార్యక్రమము ఈరోజు జరిగింది. కాబట్టి ఈ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు ఈ యొక్క కరపత్రము విడుదల చేసినటువంటి కరపత్రము, ఆ యొక్క రామ మందిర ఫోటో, అక్షతలు ఇవన్నీ కూడా అన్ని జిల్లాలకు ఈరోజు వెళుతున్నాయి. జనవరి 1 నుండి 15 వరకు ప్రతి ఇంటికి ఈ యొక్క కరపత్రము, అక్షతలు, ఆ యొక్క ఫోటోను అన్ని ఇళ్లకు అందించడం అనే కార్యక్రమం జరగబోతున్నది. అదే జనసంపర్క అభియాన్ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని తీసుకొని కార్యకర్తలందరూ కూడా, సద్భక్తులందరూ కూడా రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ యొక్క పిలుపుని అందుకొని మరి వేలాది మంది, లక్షలాది మంది కార్యకర్తలు మరి ఈ యొక్క కోట్ల యొక్క 4 కోట్ల తెలంగాణ యొక్క 4 కోట్ల ప్రజల యొక్క సన్నిధికి వాళ్ళ యొక్క కుటుంబాలకు ఈ యొక్క అక్షతలు ఈ కార్యక్రమం చేరవేసేటటువంటి కార్యక్రమం జరుగుతున్నది. కాబట్టి ఆ వితరణ కార్యక్రమంలో ఈ యొక్క మీడియా కానీ, రకరకాల ప్రభుత్వాధికారులు కానీ, ఇంకా మిగతా రక్షణ సిబ్బంది కానీ అందరూ కూడా మాకు ఈ తీర్థక్షేత్ర ట్రస్ట్ యొక్క వాటికి సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేసేటటువంటి ప్రయత్నం ఇక్కడ ఉన్నటువంటి రామభక్తులు సంకల్పం తీసుకున్నారు. ఆ కార్యక్రమం జరగబోతున్నది. అందరూ సహకరించాలని కోరుతున్నాము విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ ప్రాంతం ద్వారా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.